అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరియు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. స్వాతంత్రం కోసం అందరూ ఎంత పోరాడితే, ఎన్ని సంవత్సరాలు పోరాటం చేస్తే, ఎన్ని సత్యాగ్రహాలు చేస్తే స్వాతంత్రం వచ్చిందన్న సంగతి అందరికీ తెలిసిందే. అలాగే వరలక్ష్మి వ్రతం కూడా <laughs> మన జీవితాలు బాగుండాలని, మన భర్తలు బాగుండాలని మనం చేసే పోరాటమే ఈ వరలక్ష్మి వ్రతం. అయితే ఇప్పుడు నాదొక చిన్న మాట, మీరందరూ యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అయితే ఏంటంటే మాతృభాష అండి. మన మాతృభాషని చాలా హీనంగా చంపేస్తున్నారు. పెద్ద పెద్ద ఛానల్స్లో కూడా చాలా దీర్ఘాలు అక్కర్లేని చోట దీర్ఘాలు పెట్టడం, ఒత్తులు అక్కర్లేని చోట ఒత్తులు పెట్టడం, దీర్ఘాలు కావాల్సిన చోట తీసేయడం, ఒత్తులు కావాల్సిన చోట తీసేయడం. చాలా నేనైతే చాలా బాధపడుతున్నానండి. ఎందుకంటే నేను ఒక మాతృభాష ప్రేమికురాలిని. చాలా ఇష్టం నాకు తెలుగు భాష అంటే. ఆ భాషని ఇలా తప్పులు తప్పులు రాసి చంపేస్తుంటే నేను ఓర్చుకోలేకపోతున్నాను. సో నేను ఎక్కడ తప్పు కనపడినా కూడా ఆ తప్పుని సరిదిద్ది మళ్ళీ కరెక్ట్ చేసి పెడుతూ ఉన్నాను అనమాట. ఇది మాతృభాషను బతికిద్దామని కింద రాస్తూ ఉన్నాను. ఇది నేను ఒక్కదాన్ని మొదలుపెట్టాను. సో నాదొక చిన్న విన్నపం, మీరు కూడా ఎక్కడ తప్పు కనపడినా సరే సరే రోడ్ల మీద బోర్డులు అవైతే మనం ఆ షాప్కి వెళ్ళి అడగలేము, మధ్యలో ఆగలేము, సో వాళ్ళని మనం ఏం చేయలేము. అట్లీస్ట్ ఈ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో వాటిల్లో చేసే మెసేజ్లు లేదా మనకి పెట్టే మెసేజ్లు కానీ అన్నీ తప్పులు తప్పులు రాస్తూ, పైగా అది కరెక్ట్ అని వాదన కూడా <laughs> చాలామంది చేస్తున్నారు. కాదండి, తప్పులు రాయడం కరెక్ట్ కాదు. మన మాతృభాష మనం చంపేయకూడదు. మన భాషని మనమే బతికించుకోవాలి. అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా వాళ్ళ భాషకి వాళ్ళు ఎంతో ప్రాముఖ్యాన్ని ఇస్తున్నారు. ప్రాముఖ్యాన్ని ఇచ్చి అన్ని బోర్డులు కూడా వాళ్ళ భాషలో ఫస్ట్ పెట్టిన తర్వాతనే వేరే భాషలో పెడుతున్నారనమాట. ఎందుకంటే ఈ మధ్య నేను బయటికి వెళ్ళి వచ్చాను కనుక బాగా అర్థమైంది. సో మన భాషను మనం బతికించుకుందాం. ఎక్కడ తప్పు కనిపించిందంటే దాన్ని సరిచేయండి, వాళ్ళు ఏమన్నా సరే. అయితే పెద్ద పెద్ద ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్లో పెద్ద ఛానల్స్ అని చెప్పుకునే వాటిలో చాలా భాషా పరిజ్ఞానం కలవాళ్ళని కూడా వాళ్ళు ఇంటర్వ్యూలు చేస్తున్నారు. వాళ్ళ తమ్నైలే వీళ్ళు తప్పులు పెడుతున్నారు. నేను వాళ్ళని కూడా అడిగాను, ఏమండి మీ ఇంటర్వ్యూ అది, మీరు భాషని బతికించేవాళ్ళు, మీ భాషా పరిజ్ఞానం కలవాళ్ళు, సో మీదే అది తమ్నైల్ తప్పు ఉంది కదండి చెప్పరా అనేసి. సో నేను అంటే ఇన్స్టాలోనూ ఎక్కడో మెసేజ్లు చేశాను కదా, వాళ్ళు చూసారో లేదో తెలీదు, నాకు ఎలాంటి రిప్లై రాలేదు. ఆ తమ్నైల్ మార్చలేదు కూడా. నేను మాత్రం తమ్నైల్స్ చూసినా లేకపోతే తప్పుడు మెసేజ్లు ఏది చూసినా, కింద కామెంట్స్లో తప్పులు రాసినా అవన్నీ కూడా సరిదిద్దుతున్నా. అవి షార్ట్ కట్స్ అని చెప్పి కొంతమంది ఎదురు నన్ను మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. అది షార్ట్ కట్ కాదు, మిస్టేక్కి షార్ట్ కట్కి చాలా తేడా ఉంది. తెలుగులో మనం ఇంకా షార్ట్ కట్స్ మొదలుపెట్టలేదు అనుకుంటున్నాము. మొదలుపెట్టినా కూడా షార్ట్ కట్ మిస్టేక్ ఒకటి కాదు.
సో నేను ఈ పోరాటం మొదలుపెట్టాను. ఎవరు ఎక్కడైనా తప్పు రా తగిలితే నేను భరించలేకపోతున్నాను. నేను మాతృభాషని అసలు తప్పు రాస్తే నేను భరించలేను అనమాట. అందుకని వెంటనే కింద కామెంట్లో ఇది ఇలా రాయాలి అనే చెప్తున్నాను. నేనేమి తప్పు రాశారని కూడా నేనేం తప్పు పట్టట్లేదు. అంటే తెలియకపోవచ్చు, ఒకవేళ తప్పు రాశారేమో ఇప్పుడు సరిదిద్దుకుంటారు అని ఉద్దేశంతో నేను రాయడం జరుగుతుంది. చాలామంది పాపం సరిదిద్దుకున్నారు కూడా. సో అలాగే మీరు ఎవరైనా తప్పు కనపడితే మీకు వదిలిపెట్టద్దు. దయచేసి కింద ఇది తప్పు, ఇది కరెక్ట్ అని ఆ వర్డ్ని మీరు కరెక్ట్ చేసి రాసి పెడతారని ఆశిస్తున్నాను. మీరందరూ నా విన్నపాన్ని మన్నిస్తారని ఆశిస్తూ మీ Lakshmi Kalyani. Thank you.